ఆడవద్దు కానీ తప్ప కాశిరెడ్డి నాయన భోజనం చేసి ఎక్సర్సైజులు చేసినట్టు కానీ థర్డ్ క్లాస్ వచ్చా.
ఆ, ఆహా. ఛీ ఛీ ఛీ. మరి గొడవ ఎందుకు వచ్చిందంటావు?
నువ్వే న్యాయం చెప్పు తప్ప, న్యాయం నువ్వే చెప్పు.
ఆ, ఆ, చెప్తాను విను.
ఎక్కక మునుపు నా బరువును గురించి ఆలోచించాలి కానీ ఎక్కిన తర్వాత కొంతసేపు పని అయిన తర్వాత నువ్వు బరువు ఉండవు దిగు అంటే నా పరిస్థితి ఏంటి లత?
ఆహా. ఆ, ఆహా. పని పూర్తి కాకుండా మధ్యలో ఎలా దిగుతారులే బాబు గారు.
ఇక్కడికి వచ్చినాక రాజకీయాలు 3.5 ఇమ్మంటున్నాడు, ఆడికి 3 ఇచ్చా, ఇంకా అర్ధ రూపాయి ఎగస్ట్ ఇమ్మంటున్నాడు.
ఆహా. ఆ? ఆహాహా. బాబుగారు, ఇంతలావు కలేబరాన్ని అంత దూరం నుంచి ఇక్కడ దాకా ఈడ్చుకుంటూ వచ్చాడు కదా, వాడి ముఖాన అర్ధ రూపాయి డబ్బులు పడేస్తే పోలా?
మళ్ళాను
వాడి ముఖాన అర్ధ రూపాయి డబ్బులు పడేస్తే పోలా?
పడేస్తే పోలే, ఇస్తే పోతాదనే కదా నా బాధ. అవునులే తప్ప డబ్బులంటే ఎందుకు మీకు అంత నిర్లక్ష్యం? ఓహో, అందుకేనా మిమ్మల్ని చచ్చినాడందరు చందాలు వేసుకొని పడేస్తారు.
అవును బాబు, మమ్మల్ని చచ్చిన రోజు చందాలు వేసుకొని పడేస్తారు. మీకు చావు రాక ఆ గొడ్ల పోగల పడేసి వెండి బంగారు కంచు కాసులు నీళ్లు మీ గొంతులో పోస్తే కానీ మీకు చావు రాదు.
అది మా అదృష్టం, ఇది మీ దురదృష్టం. రే, నా కోపం రాక సరిపోయింది కానీ కోపం వచ్చే మా బామర్తో చెప్పి చెప్తా కొట్టిస్తాను.
బాబు, గళ్ళ లుంగి, ఉంగర పెంట్రుకలు, బొడ్లో కత్తి, వాడు మంచి రౌడీ ముండా కొడుకయ్యా బాబు.
వాడి తిట్టకి తలికి చెప్పాలి కానీ తిట్టినాక చెప్తే ఎట్టాల తప్ప. ఒక్కసారి చూసిరాప ఉండాడేమో,
వెళ్ళిపోయాడు బాబు.
ఇంకొకసారి చూసిరాప, ఎందుకైనా మంచిది, ముందు జాగ్రత్త.
వెళ్ళిపోయాడు బాబు, వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయాడు.
ఉంటే చెప్పు, చెప్పుతో కొడతా ఉండా కొడుకు.
ఆహాహా, ఏమి ధైర్యము, ఏమి ధైర్యము, ఏమి ధైర్యము.
అప్పటి నుంచి లేపుతున్న నేలే కానీ ఇప్పుడు లేచింది.
ఓహో, ధైర్యం ఇప్పుడు వచ్చిందంటవా?
వాడు లేక సరిపోయింది కానీ
ఓహోహో బాబుగారు, ఇది మన ఇల్లు.
ఇది
రాత్రనక పగలనక, పగలనక రాత్రనక కష్టపడి కష్టపడి నా కాళ్ళ కష్టంతో సంపాదించాను బాబు.
లతప్ప పగులు కూడా కష్టపడినావా?
కనకాద్రిపల్లి పెద్దిరెడ్డి గారు కళాభిమాని, కళా పోషకుడు, భవానీ పాత్రధారి, నన్ను నా కళను మెచ్చి నాకు 100 రూపాయలు బహుకరించారు. అదేవిధంగా మా రాంపుల్లయ్య గారు ఒక 100 రూపాయలు బహుకరించారు. వారికి వారి కుటుంబానికి శ్రీ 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 అవధూత కాశిరెడ్డి నాయన ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
వారి వాళ్ళ కుటుంబం.
అదేవిధంగా శేఖర్ బాబు గారు పేపర్ విలేకరి, కళా స్రవంతి పేపర్ విలేకరి, ఆంధ్రజ్యోతి పేపర్ విలేకరి, నన్ను నా కరుణ మెచ్చి నాకు 100 రూపాయలు బహుకరించారు. వారికి వారి కుటుంబానికి శ్రీ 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 అవధూత కాశిరెడ్డి నాయన స్వామి ఆశీర్వాదం ఎల్లవేళ ఉండవలసిన మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
కనకాద్రిపల్లె ఎస్పి పెద్దిరెడ్డి భవానీ పాత్రధారుడు నా మీద దయ ఉంచి 100 రూపాయలు బహుకరించారు. వారి కుటుంబాన్ని వెలవెలలా కాశిరెడ్డి నాయన కాపాడవలసిందిగా కోరుతున్నాను. విలేకరి శేఖర్ బాబు గారిని వాళ్ళ కుటుంబాన్ని ఆ కాశిరెడ్డి నాయన కాపాడవలసిందిగా కోరుచున్నాను.
నందిపాడు హార్మోనిస్టు ఓబన్న గారు నన్ను నా కళను మెచ్చి నాకు 100 రూపాయలు బహుకరించారు. వారికి వారి కుటుంబానికి శ్రీ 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 అవధూత కాశిరెడ్డి నాయన గారి ఆశీర్వాదం ఎల్లవేళ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా రాంపుల్లయ్య గారు కూడా 100 రూపాయలు బహుకరించారు.
నందిపాడు ఓబన్న యాదవ్ హార్మోనిస్ట్ గారు, కళాకారుడు, నా మీద అభిమానంతో 100 రూపాయలు బహుకరించారు. వారి కుటుంబాన్ని వెలవేలలా ఆ కాశిరెడ్డి నాయన కాపాడవలసిందిగా కోరుచున్నాను.
బాబు, రాత్రనక పగలనక, పగలనక రాత్రనక కష్టపడి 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 కట్టించాను బాబు.
తాడపత్రి వాస్తవ్యులు, ఎల్ఐసి ఏజెంటు, కళాకారుడు, అర్జున పాత్ర, భవానీ పాత్రధారుడు వీరాపురం శివారెడ్డి గారు నా మీద అభిమానంతో 100 రూపాయలు బహుకరించారు. వారి కుటుంబాన్ని వెలవేలలా కాశిరెడ్డి నాయన కాపాడవలసిందిగా కోరుచున్నాను.
తాడిపత్రి గ్రామ వాస్తవ్యులు, కళా పోషకుడు నన్ను నా కళను మెచ్చి నాకు 100 రూపాయలు బహుకరించారు. పేరు?
వీరాపురం శివారెడ్డి.
వీరాపురం శివారెడ్డి గారు నన్ను నా కళను మెచ్చి నాకు 100 రూపాయలు బహుకరించారు. వారికి వారి కుటుంబానికి శ్రీ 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 అవధూత కాశిరెడ్డి నాయన ఆశీర్వాదం ఎల్లవేళ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
కలవటాల స్వామిదాసు నా మీద అభిమానంతో 100 రూపాయలు బహుకరించారు. వారి కుటుంబాన్ని వెలవెలలా కాశిరెడ్డి నాయన కాపాడవలసినదిగా దేవుని ప్రార్థించుతున్నాను.
రాత్రనక పగలనక, పగలనక రాత్రనక కష్టపడి కష్టపడి నా కాళ్ళ కష్టంతో సంపాదించాను బాబు.
లతప్ప, రాత్రంతా కష్టపడి, పగలు కూడా కష్టపడి.
బాబు, తిరుపతి దేవస్థానమైన గ్రహణం రోజు బంద్ ఉంటుంది కానీ మా గదికి ఎప్పుడూ తలుపు బంద్ ఉండదు బాబు.
అబ్బో అబ్బో లతప్పో.